సంఘాల సమస్యలన్నీ కూడా ఈ కార్యక్రమం కూడా సో వీటన్నిటికి సంబంధించి ప్రభుత్వం తరఫున క్యాబినెట్ సబ్ కమిటీ ఇచ్చారు క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశాన్ని పాటించారు ఆ సమావేశంలో మీ అందరినీ పిలుస్తాం మీ అందరు చెప్పేయాలని వింటాం వెళ్ళి తదనుగుణంగా తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటాం అది ఒక అంశం సరే ఇప్పుడు సంవత్సర కాలం నుంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఈ మూడు రోజుల సంబరాలు ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాను ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖు అంటే ఈరోజు చాలా పని ఉంటుంది అందులో ప్రధానంగా ఇవాళ పవర్ సబ్జెక్టుకు సంబంధించి యాదాద్రి పవర్ పార్టీగా కూడా సో ఇవాళ పొద్దునే ఎనిమిది గంటల నుంచే నేను ఆ పని మీద ఉండాలి కానీ తప్పనిసరిగా ఉద్యోగ సంఘాల నాయకులందరినీ ఒకసారి కలవాలి అని బస్సు టైం అంటే సరే ఒక పది నిమిషాలు తప్పనిసరిగా పెట్టాలి మళ్ళీ టైం చెప్తాను మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదంటే నేను టైం ఇచ్చాను సో నేను మీ అందరితో ఒకటే విజ్ఞప్తి చేస్తాను తప్పనిసరిగా ఈ ఈ ఉత్సవాలు అయిపోయిన తర్వాత తేదీ ఖరారు తీస్తాం ఆర్థికపరమైన ఇబ్బందులు అసలు రాష్ట్రానికి ఏ ఇబ్బందులు మేము ముందు పెడతాం మనందరం కలిసే నేనే తీసుకుందాం ఏదో మేము అప్పట్లో నిర్ణయం తీసుకుంటాం కూడా నేను చెప్పట్లేదు వాస్తవ విషయాలను మేము పెడతాం ఏం చేస్తే బాగుంటుంది రాష్ట్రానికి చెప్తాం వారు చెప్పారు అసలు ఎన్ని రోజుల వరకు అసలు లైన్ అవుతుంది ఎప్పటికల్లా స్టెబిలైజ్ వచ్చింది ఇవన్నీ అంశాలు కూడా మనం మనం తెలుసుకోవాలి ప్రజలకు కూడా తెలియాలి రాష్ట్రం తెలిస్తే దాని అనుగుణంగా మనం ఏ ఏ స్టెప్స్ చేసుకుంటూ ముందుకు పోవచ్చు అనేది ఆలోచించు కాబట్టి సఫిషియెంట్ హ్యాంపి టైం ఇస్తాను అప్పటి వరకు మీరు ఈ మూడు రోజులు మాత్రం ఈ సమరాల్లో పాల్గొనడం జరిగింది పూర్తి స్థాయిలో పాల్గొనండి మీరందరూ తెలిసిందప్పుడు కాస్ట్ ఏంటంటే పొలిటికల్ ఎకనమిక్ సోషల్ కాస్ట్ సర్వే చేస్తా ఉన్నా ఫ్లైటీ సర్వే ఇదంతా మీ అందరి సహకారంతోనే అయిపోతుంది రేపు పొద్దున ఈ రాష్ట్రానికి చేసేటువంటి ప్రణాళిక ఆలోచనలన్నీ కూడా ఈ కాస్ట్ సర్వే మీద వచ్చినటువంటి సమాచారం ఫేస్ చేసుకుని ఒక సమగ్రమైనటువంటి యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం ఆ యాక్షన్ ప్లాన్ తయారు చేసే దాంట్లో కూడా మీ అందరం కూడా భాగస్వాములు చేస్తాం ఎవ్రీబడీ జాబ్ ఏదో ఒక్కరు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి చేసేది కాదు అందరినీ ఇన్వాల్వ్ చేసుకొని అందరి ద్వారా మనం ఈ రాష్ట్ర భావం రాష్ట్రాన్ని తెచ్చుకునేది కాబట్టి రాష్ట్రాన్ని ఎట్లా బాగు చేసుకోవాలనేది అందరూ ఆలోచించి చేసుకున్నాడు కాబట్టి సభినయంగా ఈరోజు మాత్రం ఇతరు ముగిచ్చని